ఇది చూడండి, ఈ రోజు మీకు ఒక కొత్త అడ్వైస్ అవకాశం అడ్వైస్ ఇస్తున్నాను. అందరూ గ్రో కావాలని. నేను ఇప్పుడు ఎవరైనా 20,000 30,000 పెట్టి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, బిజినెస్ ఉమెన్, ఇట్లా హౌస్ వైఫ్ ఎవరైనా చిన్న రెడీమేడ్ గార్మెంట్స్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇది ఒక మంచి మీకు అవకాశం ఉంది. ఇక్కడ SB Creations లో ₹19, 19 రూపీస్ నుంచి కలెక్షన్ స్టార్ట్ ఉంది. ఆరు అంతస్తుల చాలా పెద్ద బిల్డింగ్ ఉంది ఇది. హైదరాబాద్ లో, తెలంగాణలో అంత పెద్ద హోల్సేల్ ఎవరిది రెడీమేడ్ గార్మెంట్స్ లేదు. వాళ్ళు ప్రైస్ ఛాలెంజ్ లో ఐటమ్ ఇస్తున్నారు. ₹19, 19 రూపీస్ నుంచి వాళ్ళ కలెక్షన్ స్టార్ట్ ఉంది. నేను ఖుద్ చూసినాను. ఈ రోజు మీకు అది అడ్రస్ చెప్పడానికి పోతున్నాను. మీరు కొంచెం నిదానం. ఇది ఉంది అఫ్జల్ గంజ్. అఫ్జల్ గంజ్ నయాపూల్ క్రాస్ అనేక సిగ్నల్, మదీనా సిగ్నల్ ఉంది. మదీనా సిగ్నల్ దగ్గర మీరు మదీనా సిగ్నల్ అని ఎట్లైనా బై మెట్రో, బై ఆటో ఎట్లైనా ఈజీ రావచ్చు. హైదరాబాద్ హైకోర్టు దారి, హైదరాబాద్ హైకోర్టు కన్నా ముందు సిగ్నల్ ఇది చూడండి. దీంట్లో మీకు మదీనా బిల్డింగ్ సిగ్నల్ ఉంది. సిగ్నల్ నిలబడి జస్ట్ లెఫ్ట్ సైడ్ చూస్తే ఎల్లో కలర్ కమాన్ ఉంటుంది, పెద్ద కమాన్ ఉంటుంది. ఆ కమాన్ మెల్లగా ఎంట్రీ కండి. ఆ కమాన్ మెట్రో ఎంట్రీ అయితే చూడండి, రైట్ సైడ్ షాప్స్ ఉంటాయి. ఎక్కువ లేదు, మీరు జస్ట్ ఒక్క నిమిషం నడవండి. ఒక్క నిమిషం నడిస్తే లెఫ్ట్ సైడ్ లో పోస్ట్ ఆఫీస్ వస్తుంది. పోస్ట్ ఆఫీస్ ఎదురుగా SB Creation అని ఆరు అంతస్తుల చాలా పెద్ద బిల్డింగ్ ఉంటుంది. దీంట్లోనే మీకు 19 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ప్రైస్ ఛాలెంజ్ ఇస్తున్నారు వీళ్ళు. వీళ్ళ దారి పోస్ట్ ఆఫీస్ ఎదురుగా మీరు చూస్తే కింద సెల్లలో చూడండి, కింద సెల్ల నుంచి దారి ఉంది. మొత్తం ఆరు అంతస్తులో ఈ కింద నుంచి దారి ఉంది. SB Creation, ఇట్లా SB Creation అని రాసి ఉంటుంది. లోపల వచ్చేయండి, వచ్చి హలో అయిపోయింది. మీరు ఒకసారి ఇట్లా వెరైటీస్ చూస్తే 19 రూపీస్ నుంచి కలెక్షన్ 600 వరకు, 0 ఇన్ఫాంట్ నుంచి 12 ఇయర్స్ వరకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము SB Creationsలో ఉన్నాం. SB Creation, it's a wholesale readymade garments. ఇక్కడ 0 size to XXL size all varieties ఉంటాయి. ఇవాళ మేము మీకు స్పెషల్ ఫెస్టివల్ స్పెషల్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాం పట్టు ప్యాటర్న్స్లో. ఒకసారి చూడండి ma'am.
ఓకే మ్యామ్, మీరు చూపండి మేడం.
సార్ ఇది చూడండి, ఇది పట్టు వర్క్ ఉంది. ఇది స్టార్టింగ్ వచ్చేసి 16 నుంచి 20 వరకు దొరుకుతుంది. అంటే 0 నుంచి 2 ఇయర్స్ వరకు వచ్చేస్తుంది మీకు ఇందులో.
ఓకే
సో ఇది పట్టు వర్క్ ఉంది.
ఓకే,
మ్యామ్ ప్రైస్ ఎంత ఉంది మ్యామ్ దాన్ని?
సార్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 235.
235.
235 ప్లస్ మా దగ్గర 10% యాడింగ్ ఉంటుంది అనమాట. ఇది fix
madam ఇది హోల్సేల్ ప్రైజా మేడం ఇది? okay.
wholesale price sir, but 10% adding అవుతుంది.
రీటైల్ కూడా ఇస్తారా మేడం?
అందరికీ ఉంటుంది సార్, హోల్సేల్ వాళ్ళకి రీటైల్ వాళ్ళకి
రీటైల్కి ఏం ప్రైస్ ఉంటుంది మేడం? అది డిఫరెంట్ ఉంటుందా?
కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళకి.
Okay okay. Next.
So ఇది చూడండి సార్, ఇది కూడా 16 నుంచి 20 సైజెస్. ఓకే, దీనిలో కూడా కలర్స్ మీకు దొరుకుతాయి సార్.
Okay ఓకే. ఎన్ని కలర్స్ దొరుకుతాయి మేడం పర్ ప్రోడక్ట్?
దీంట్లో 3 కలర్స్ ఉంటాయి మీకు.
Okay okay.
Okay, and ఇది చూడండి సార్, ఇది కూడా పట్టు వర్క్ వచ్చింది మొత్తం ఇలా. దీనిలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మీకు.
Okay
so 16 to 20 sizes వచ్చేసాయి మీకు ఇందులో. okay,
Okay okay okay.
okay
Quality కూడా బెస్ట్ సార్. ఇది చూడండి సార్, ఇది మొత్తం ఇలా వర్క్ వచ్చేస్తుంది, స్టోన్స్ వర్క్ వస్తాయి, ఇట్లా ఇట్లా కలర్స్ ఉంటాయి. ఇది మొత్తం పట్టు.
Hand వర్కా మేడం అది?
ఎస్ సార్, ఇది మొత్తం హ్యాండ్ వర్క్ ఉంది ఇలా.
Okay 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 okay
okay
దీనిలో మీకు లాంగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది,
ఓకే, సేమ్ ప్యాటర్న్లో పెద్ద సైజ్ కూడా.
okay
పెద్ద సైజ్ కూడా అవైలబుల్ ఉంది సార్.
ఓకే మ్యామ్.
ఇది చూడండి, హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి, బెలూన్ టైప్.
ఓకే
okay
ఇది కూడా పట్టు వర్క్ ఉంది, ఇక్కడ కింద మొత్తం వర్క్ వచ్చేస్తుంది ఇలా.
okay
okay, పైన హ్యాండ్.
ఓకేనా, ఇది ఇలా స్టోన్స్ వచ్చేస్తాయి మొత్తం.
okay okay.
ఇది చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది మ్యామ్. ఇది చూడండి, ఇలా వర్క్ వచ్చేస్తుంది మొత్తం, ఇలా Stones వచ్చి ఇలా మీకు ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Okay. Okay ma'am.
Okay. ఎన్ని ఎన్ని కలర్స్ ఉంటాయి దీనిలో కూడా? 3 కలర్సా మేడం?
3 కలర్స్ ఉంటాయి సార్.
Okay okay okay.
Sir ఇది చూడండి, ఇది సింపుల్ ఉంది అండ్ చాలా క్యూట్ గా ఉంది చూడండి. కిడ్స్ వేర్ లో చాలా బాగుంటది ఇది.
Yes.
ఇలా వర్క్ వచ్చేసి, ఇది వర్క్ ఉంది ఇలా మొత్తం stones work వచ్చేసి ఇలా కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా
కింద బార్డర్లో వర్క్ ఉందా మ్యామ్ అది? Okay okay
దీని ప్రైస్ ఎంత ఉంది మేడం?
ఉంటాయి సార్. దీని ప్రైస్ ఓన్లీ 218.
దీని సైజ్ ఏ ఇయర్ నుండి ఏ ఇయర్ వరకు వేసుకోవచ్చు మేడం?
ఇది 2 ఇయర్స్, 0 ఇయర్ నుంచి 2 ఇయర్ వరకు వేసుకోవచ్చు మీరు, 0 size నుంచి 2 ఇయర్స్.
Okay okay
ఓకేనా
okay.
okay okay ma'am. Okay, next చూపించండి.
సార్? ఇది చూడండి, ఇది ఒక variety type, green and red colour combination, చాలా బాగుంటది. ఇక్కడ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో.
Yes yes ma'am.
ఇది చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది ఇది కూడా.
Okay,
Okay.
next.
Sir ఇది చూడండి, ఇది బ్లూ కలర్ లో చాలా పట్టు వర్క్ అన్నమాట. ఇది చూడండి ఎంత మంచిగా వచ్చింది వర్క్ కింద పైన కానీ. దీనిలో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అన్నమాట.
Yes.
ఇది కూడా size వచ్చేసి 16 నుంచి 20.
Okay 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 ma'am.
Okay
Okay, next చూపించండి మేడం.
సార్ ఇది చూడండి, ఇది పట్టు వర్క్ ఉంది ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం పట్టు.
ఓకే.
okay
దీని ప్రైస్ ఎంత ఉంది మేడం? మీకు కొంచెం మంచిగా కనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది కదా సార్. ఇది రన్నింగ్ ఉందన్నమాట. ఇది only 219.
Okay, 219, 19.
Yes sir,
Okay okay madam.
okay.
చాలా తక్కువ కదా, చాలా తక్కువ, బాగుంటది ఇంకా.
అవును అవును మేడం.
సార్ ఇది చూడండి, ఇది మొత్తం వర్క్ వచ్చింది, ఓన్లీ థ్రెడ్డింగ్ వర్క్ అనమాట. ఇది పట్టు, థ్రెడ్డింగ్ వర్క్ అండ్ పట్టు వర్క్ ఉంటుంది ఇలా.
Thread work. Okay ఓకే. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయా ma'am?
Yes ma'am, available ఉన్నాయి కలర్స్ కూడా. ఇది చూడండి, అదే టైప్ లో ఇది వేరే డిఫరెంట్ కలర్ ఉంది చూడండి. అది green colour, ఇది yellow colour.
Okay okay okay
sir ఇది చూడండి సార్, ఎల్లో కలర్ మొత్తం పట్టులో ఉంది ఇది మొత్తం వర్క్.
ఓకే
దీంట్లో మీకు చాలా డిఫరెన్స్ ఉంటాయి దీంట్లో. అంటే ఈ ప్యాటర్న్ వేరే వేరే కూడా దొరుకుతాయి మీకు.
ప్యాటర్న్ కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
అవైలబుల్ ఉన్నాయి కలర్స్ కూడా.
ఓకే ఓకే.
సో ఇది చూడండి సార్, ఇది మిర్రర్ వర్క్ ఉంది చూడండి మొత్తం ఇలా ఇలా దీంతో గ్లేజర్ కూడా వచ్చేస్తుంది ఇలా.
మిర్రర్స్ ఉంటాయి. Okay ఓకే
okay
ఇది పట్టు ఉంది చూడండి వర్క్ కింద. సేమ్ 16 నుంచి 20 సైజెస్ ఉన్నాయి ఇవి.
okay
okay okay okay.
Sir ఇది చూడండి, ఇది ఇలా క్రాప్ టాప్ అంటారు దీన్ని. ఇది కింద ఇలా స్కర్ట్ వచ్చేసి పైన top and plus
ఓహో, okay.
okay. Dupatta కూడా
దుపట్టా
చున్నీ దుపట్టా.
ఉంటుంది.
కూడా ఉందా మేడం? దీని ప్రైస్ ఎంత ఉంది మేడం?
ఎస్ సార్, దీని ప్రైస్ ఓన్లీ 310. దీని ప్రైస్ ఉంది 310.
ఓకే ఓకే ఓకే.
ఇది క్రాప్ టాప్ కదా సార్, ఇక్కడ మిర్రర్ వర్క్ మొత్తం వచ్చింది, చాలా తక్కువనే క్రాప్ టాప్ అయినా.
ఓకే. దీనిపైన 10% యాడ్ అవుతుందా ma'am?
Yes ma'am, 10% add ఉంటుంది.
Okay ఓకే
సార్ ఇది చూడండి, ఇది 22 నుంచి 32 సైజెస్ ఇవి.
ఓకే
ఇది పట్టు ఫ్రాక్ సార్.
ఏ ఇయర్ నుండి ఏ ఇయర్ వరకు వేసుకోవచ్చు మేడం?
ఇది 3 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ వరకు వచ్చేస్తుంది మీకు.
okay.
Okay.
మొత్తం వర్క్ వచ్చేస్తుంది ఇలా.
బార్డర్ పెద్ద ఉంది మ్యామ్ బార్డర్.
అవును మేడం, ఇక్కడ మొత్తం మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. దీనిలో ప్యాటర్న్స్ మీకు వేరే కూడా ఉంటాయి
దీని ప్రైస్ ఎంత ఉంది మేడం?
Okay
సార్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 446, ఓన్లీ 446 ఇది.
Okay ఓకే
ఓకే
దీంట్లో మీకు డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి
okay.
okay okay okay. Next.
Sir. ఇది చూడండి, అదే మోడల్ కాకపోతే ఇది సింపుల్ ఉంది, కాకపోతే చాలా బాగుంది. మొత్తం పట్టు ఉంటుంది, కింద వర్క్ వచ్చేస్తుంది ఇలా ఇలా.
పట్టు, ఎస్.